వినాయక పండుగ సందర్భంగా కూడా, వినాయక చతుర్థి సందర్భంగా కూడా అబద్ధాలు ప్రచారం చేయించేటువంటి, అబద్ధాలు ప్రచారం చేసేటువంటి, అబద్ధాలు చెప్పేటువంటి, మోసాలు చేసేటువంటి పార్టీ ఏదైనా ఉంది అంటే ఒక అది ఒక వైఎస్ఆర్సీపీ పార్టీ అని చెప్పి ఈ కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఆ నాయకుడు ఎవరైనా ఉన్నారంటే ఒక తలారి రంగయ్య గారు అని చెప్పి సందర్భంగా మీ అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. ఈరోజు తలారి రంగయ్య గారు బీటీపీ కాలువ పనులు చేస్తున్నటువంటి ప్రదేశానికి కాకుండా బీ పనులు జరిగినటువంటి ప్రదేశానికి వెళ్ళి అబద్ధాలు చెప్పడం, అబద్ధాలు ప్రచారం చేయడం, మోసాలు చేయడం తగదు అని, ఇది చాలా హాస్యాస్పదం అని చెప్పి, ఇది చాలా సిగ్గు చేయటం అని చెప్పి మీ వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు కూడా అసహించుకుంటున్నారని చెప్పి, ఈ కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఉండేటువంటి ప్రజలు కూడా అసహించుకుంటున్నారని చెప్పి సందర్భంగా తలారి రంగయ్య గారికి నేను సూటిగా తెలియజేసుకుంటున్నాను. కాలువ పనులు చేయడం అంటే గుడులు గోపురాలు కట్టకుండా డబ్బులు డ్రా చేసినంత ఈజీ కాదు రంగయ్య గారు. కాలువ పనులు చేయడం అంటే బాబాయిని హత్య చేసినంత ఈజీ కాదు అని చెప్పి, కాలో కాలువ పనులు చేయడం అంటే కళ్యాణదుర్గం నియోజకవర్గ ప్రజలకు మీరు ఎంపీగా ఉండి మోసం చేసినంత ఈజీ కాదు అని చెప్పి సందర్భంగా తలారి రంగయ్య గారిని సూటిగా తెలియజేసుకుంటున్నాను. దానికి ఒక ప్రణాళిక ఉంటుంది, దానికి ఒక ప్లాన్ ఉంటుంది, దానికి ఒక ఎగ్జిక్యూషన్ టీం ఉంటుందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. తెలియజేసుకుంటూ మీరు ఐదు సంవత్సరాలు ఎంపీగా ఉన్నట్టుంటే గుర్తుకు రానటువంటి అధికారం పోయిన వెంటనే ఇక్కడ ఒక కళ్యాణదుర్గం ఉంది, ఇక్కడ నూట పద్నాలుగు చెరువులు ఉన్నాయి, ఒక బీటీపీ ప్రాజెక్ట్ ఉంది, ఇక్కడ కళ్యాణదుర్గం నియోజకవర్గం ప్రజలు ఉన్నారని చెప్పి మీకు వెంటనే గుర్తుకు రావడం చాలా హాస్యాస్పదం కాదా అని చెప్పి సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఒక్కటి మాత్రం మీరు గుర్తు పెట్టుకోండి, వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ తల రంగయ్య గారు కానీ మీరు గుర్తు పెట్టుకోండి. మీరు గుండెల మీద రాసుకుంటారో, మీ షర్ట్ల మీద రాసుకుంటారో, కాళ్ళ మీద రాసుకుంటారో, చేతుల మీద రాసుకుంటారో, మీ తలలో రాసుకుంటారో, మీ ఇంట్లో ఉండేటువంటి గోడల మీద రాసుకుంటారో, బుక్కుల్లో రాసుకుంటారో, డైరీలో రాసుకుంటారో, మీరు రాసి పెట్టుకోండి. నీళ్లు ఇచ్చేదే శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, కాలువ పనులు పూర్తి చేసేది సురేంద్ర బాబు సార్ గారు, రైతుల కళల ఆనందం చూసేది ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, కాలువ పనులు పూర్తి చేసిన వెంటనే ఏ రోజైతే నీళ్లు కాలువలోకి వస్తాయో అదే కాలువలోకి వైఎస్ఆర్సీపీ పార్టీని భూస్థాపితం చేయడం పక్కా అని చెప్పి సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, మీరు ఎన్ని అబద్ధాలు చెప్పినా, ఎన్ని మోసాలు చేసినా, ఎన్ని అబద్ధాలు ప్రచారం చేసినా ఈ కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఉండేటువంటి ప్రజలు నమ్మేటువంటి ప్రజలు లేరు అని చెప్పి సురేంద్ర బాబు సార్ గారిని నమ్ముతున్నారని చెప్పి, శ్రీ నారా చంద్రబాబు గారు నమ్ముతున్నారని చెప్పి సందర్భంగా నమ్మి ఈ నియోజకవర్గం ప్రజలు దాదాపుగా నలభై వేల ఓట్లతో గెలిపించారని చెప్పి సందర్భంగా నేను తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాను.